అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఒక రాజుగారు ఒక అడవి మార్గాన వెళ్తూ ఉన్నారు వాళ్ళ సైనికులతో. అయితే ఆ అడవి మార్గాన వెళ్ళేటప్పుడు రాజుగారు ఒక చిలకను చూశారు. ఆ చిలక చక్కగా ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీదకి అలా జంప్ చేస్తూ అక్కడ ఉన్న పళ్ళు అంటే జామకాయల్ని తింటూ చాలా చక్కగా విన్యాసాలు చేస్తూ ఉంది. అది రాజుగారి కంట్లో పడింది. అయితే రాజుగారు సైనికులకి ఏం చెప్పారంటే, ఆ చిలక చాలా చూడముచ్చటగా ఉంది, చక్కగా ఆ చిలకని పట్టుకుని నాకు ఇవ్వండి, నేను మన రాజా కోటలో దాన్ని నేను పెంచుకుంటాను అని చెప్పి ఆజ్ఞ ఇచ్చారు సైనికులకి. ఆ సైనికులు ఆ చిలకను పట్టుకుని చక్కగా రాజుగారికి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ రాజుగారు ఆ చిలకని చాలా గారాబంగా ఆయన యొక్క పెరటిలో పెంచడం స్టార్ట్ చేశారు. అయితే ఆ చిలకకి ఏంటంటే చక్కగా జీడిపప్పులు, బాదము, పిస్తా మొత్తం అన్నీ చక్కగా మంచి ఫుడ్ చక్కగా రాజుగారు ఆ చిలక్కి పెడుతూ చక్కగా దాన్ని అలా పెంచుతున్నారు. అయితే కొన్ని రోజుల తర్వాత రాజుగారు దాన్ని గమనించింది ఏంటంటే, అది చక్కగా ఎగరడం కానీ లేకపోతే ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు దూకడం కానీ అలా చేయడం లేదు. రాజుగారు ఇది కదా నేను చూసి దీన్ని ముచ్చట పడింది, ఎందుకు చేయట్లేదని ఒక మదన పడ్డారు. మదనపడి ఒక ప్రకటన ఇచ్చారు. ఆ రాజ్యంలో ఎవరైనా గనక ఈ చిలకని ఎగిరేటట్టు చేస్తే గనక వాళ్ళకి నేను బహుమతి ఇస్తాను అని ఒక ప్రకటన ఇచ్చారు. అయితే చాలామంది వచ్చారు. ఆ ప్రకటన చూసి వచ్చి ఆ చిలకని ఎగిరించడానికి చాలామంది ట్రై చేశారు. కానీ ఆ చిలక మాత్రం ఎగరటం లేదు. అయితే ఒక రైతు వచ్చాడు, ఆ చిలకని నేను ఎగిరిస్తాను అని చెప్పి. సరే, రైతు ఏం చేశాడంటే ఆ చిలక ఎక్కడైతే ఉందో ఆ కొమ్మని తన చేతిలో ఉన్న గొడ్డలతో ఒక్కసారి కొట్టాడు. కొట్టగానే ఆ చిలక ఎగిరిపోయింది. ఇక్కడ ఏంటంటే, చిలక అడవిలో ఉన్నప్పుడు పళ్ళ కోసం అలా చెట్టు నుంచి చెట్టు తిరగడం, ఆ జామ పళ్ళు ఎత్తుక్కోవడం, పళ్ళు ఎత్తుక్కోవడం, తినడం అనేది ఉండేది. కానీ ఈ రాజుగారు చిలకని తీసుకొచ్చిన తర్వాత అన్నీ దాని కాళ్ళ దగ్గరికే వస్తున్నాయి. చక్కగా జీడిపప్పు వస్తుంది, బాదం వస్తుంది, పిస్తా వస్తుంది, అన్నీ వస్తున్నాయి. ఇంకా దానికి ఎగిరే అవకాశం లేదు. అంటే అది ఒక కంఫర్ట్ షీల్డ్లో ఉంది. మనం కూడా అంతే. మనం మన జాబ్ అవ్వచ్చు, లేకపోతే మన పర్సనల్ విషయం అవ్వచ్చు, మనం కంఫర్ట్గా ఉన్నాం అనుకోండి, మనం వేరే దాని మీద ఆలోచన పెట్టం. ఒక్కసారి కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి.
ప్రపంచం చాలా పెద్దది. ఎస్పెషల్లీ జాబ్ చేసే ప్రైవేట్ ఉద్యోగులకి మనం చాలా సంవత్సరాలు జాబ్ చేస్తూ ఉంటాం కంఫర్ట్ జోన్లో. కంఫర్ట్ నుంచి కొంచెం బయటకు వచ్చి చూస్తే కనుక ప్రపంచం చాలా పెద్దది. మీకున్న ఆపర్చునిటీస్, మీకున్న ఎక్స్పీరియన్స్, మీకున్న తెలివితేటలకి బయట ఇంకా బాగా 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 బతకగలరు. సో ఓన్లీ ప్రైవేట్ ఎంప్లాయీస్ని టార్గెట్ చేసి చెప్పింది కాదు, ఎవరైనా సరే కంఫర్ట్లో ఉంటే కనుక మన యొక్క లక్ష్య సాధనని మిస్ అవుతాం. సో అందువల్ల లక్ష్య సాధన మనం గనక పెట్టుకుంటే కంఫర్ట్ నుంచి బయటకు రావాలి. కంఫర్ట్ ఏంటంటే పొద్దున్నే ఒక పిల్లలు ఉంటారు, వాళ్ళకు ఒక టార్గెట్ ఉంటుంది. టార్గెట్ అంటే నేను ఐఏఎస్ అవ్వాలి, అదర్వైజ్ నేను ఇంజనీర్ అవ్వాలి, మెడిసిన్ చదవాలి అని ఒక టార్గెట్ ఉంటుంది. అలాంటి లక్ష్య సాధనలో వాళ్ళకు ఒక కంఫర్ట్ ఉంటుంది. నేను పొద్దున్నే 8 గంటలకు లేవకూడదు, అది కంఫర్ట్. దాని నుంచి బయటకు వచ్చి కనుక నువ్వు చదవగలిగితే డెఫినెట్గా నువ్వు ఏమనుకుంటున్నావో అది అవుతావు. సో దయచేసి కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రండి, మీ లక్ష్య సాధన కోసం పాటుపడండి. Thank you, thank you so much. Please share message to all and comment. Thank you, thank you so much.